ఆ! కొడుకుని చూసుకోవటానికి వచ్చేసారు చూసారా? <laughs> ఆయన ఇంకా కిందకి దిగలేదండి. ఆ! చూడండి. ఈరోజు మా అత్తయ్య గారి సెరమనీ అనమాట అండి. 1994లో అత్తయ్య గారు కాలం చేశారు. అంటే 30 ఏళ్ళు అవుతుందనమాట. ఈ గోమాలక్ష్మిని చూడంగానే మా అత్తగారు గుర్తుకొస్తారండి. ఎందుకంటే మా అత్తగారికి కూడా 10 మంది బిడ్డలు అనమాట. అందుకనే గోమాలక్ష్మిని అత్తయ్య గారు అత్తయ్య గారు అంటూ ఉంటానండి. సూపర్వైజర్ గారు వచ్చారు ఇవాళ. ఆ మహాలక్ష్మి గోవు మళ్ళీ చూడుది తెలుసా?
అవునా?
ఏది ఇలా నేను తీస్తాను.
ఊరని పువ్వు తినేటిపోయినా అనాలా ఇలాగా?
అలా అనాలంట.
అంటారు అంటారే.
బ్రష్ ఉండాలిగా అక్కడ.
రషేది ఇదిగో ఇదిగో చూడు, అనుకూలంగా పెడుతుంది ఇలా.
అదే మరి చేయించుకుంటుంది.
గోసేవ.
మహాలక్ష్మి గోవు తెల్ల గోవు వెళ్ళిపోయిన తర్వాత ఈ గోవును గుర్తుపట్టి ఉంటారు కదండి మన సూపర్వైజర్ గారండి. మనం ఈ ఇల్లు కట్టేటప్పుడు స్టార్టింగ్ నుంచి ఇల్లు పూర్తి అయ్యేంత వరకు అలానే దగ్గరుండి కట్టించింది అనమాట అండి. అందుకని మేము ముద్దుగా సూపర్వైజర్ గారు అని పిలుచుకుంటాం. ఉదయమే ఇంటికొచ్చే గోవుల సేవతోటి మాకు తెల్లారుద్ది అనమాట అండి. కానీ వాటి సేవ చాలా ఆనందంగా అనిపిస్తుందండి మాకు. ఓయ్, ఇదేంటి స్నానాలు చేయలేదు ఇంకా? ఇంకా కబుర్లాడుకున్నా. నా స్నానం అయిపోయింది, ఎన్ని పనులన్నీ అయినాయి.
చేసేస్తా చేసేస్తాం ఒక 5 నిమిషాలు.
మీరు వెళ్ళండి అయితే.
అలాగే అమ్మా, అలాగే. రెండు హైదరాబాద్ వెళ్తే దుబ్బాక వెళ్ళాను. అలాగే తిరిగి.
నేను కట్టుకున్న ఈ శారీ మా చిన్నమ్మాయి రమ్య వాళ్ళ అత్తయ్య గారు పెట్టారనమాట అండి. ఆవిడ నెల్లూరు నుంచి తెచ్చుకున్నారు కాటన్ శారీస్ సమ్మర్ కోసం అని చెప్పి. నెల్లూరులో స్పెషల్ అంటండి ఈ చీరలు, బాతిక్ ప్రింట్ అంటారు అనుకుంటా కదా, బాతిక్ ప్రింట్ తోటి చాలా మెత్తని కాటన్ అనమాట. చాలా బాగున్నదండి, ఫీల్ అయితే చాలా బాగున్నది. సమ్మర్ వస్తుంది కదండి, కొద్దిగా కాటన్స్ కట్టడానికే ఇష్టపడతాం కదా. బ్లౌజ్ అయితే కుట్టించుకోలేదు, ఇంట్లో ఉన్న ఏదో బ్లౌజ్నే పేరప్ చేశాను అనుకోండి. శారీ అయితే మెత్తగా హాయిగా ఉన్నదండి. అలానే నేను మెడలో వేసుకున్న నల్లపూసల గురించి మీరు అందరూ అడుగుతున్నారండి. ఇది ఎప్పుడో తెప్పించుకున్నాను, నార్మల్దేనండి, ఇది గోల్డ్ది కాదు. శ్రీ పరిణయ జ్యువెల్లర్స్ అని వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకున్నాను అనమాట. మళ్ళీ వాళ్ళు టచ్లోకి వస్తే కనుక తప్పకుండా నేను చెప్తానండి. ఇది ఈ నల్లపూసలు అది వేసుకున్నప్పుడల్లా చాలామంది అడుగుతూనే ఉన్నారండి. నిజంగానే చాలా బాగుంది ఇది.
ఇక ముందుగా నేనైతే నా స్నానపానాదులు కానిచ్చుకుని నా పూజా కార్యక్రమాలు ఇవి ఉంటాయి కదండి, అవన్నీ పూర్తి చేసుకుంటున్నాను. తర్వాత ఇక అన్నదమ్ములు ఇద్దరు తయారయ్యి వచ్చిన తర్వాత మా అత్తమామల విగ్రహాలు పైన ఉంటాయండి. వాళ్ళకి బట్టలు పెట్టుకుందాం ఈరోజు అని అనుకుంటున్నాము. ఈవేళ మా అత్తయ్య గారు కాలం చేసిన రోజు అన్నమాట అండి. కరెక్ట్గా 12వ రోజున మా మామయ్య గారు కాలం చేశారు. అత్తయ్య గారి కార్యక్రమం అంతా అయ్యిందండి. చాట్ల పేరంటం అదంతా కూడా అయిపోయింది 11వ రోజున. తెల్లారే 12వ రోజునే మా మామయ్య గారు కాలం చేశారనమాట. వెంట వెంటనే అనమాట అండి. అందుకని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, మా ఇంటి పెద్దలిద్దరూ కూడా వెంట వెంటనే కాలం చేశారు అని చెప్పి నేను ఎప్పుడు మీతో చెప్తూ ఉంటాను కదా. అందుకనే ఇద్దరి కలిపే ఒకేసారి బట్టలు అవి పెట్టేసుకుంటాం అనమాట అండి.
వారు కాలం చేసిన 12 ఏళ్ల పాటైతే అండి తిథుల ప్రకారం చేసేవాళ్ళం అనమాట. బ్రాహ్మణ్ణి పిలిచి స్వయం పాకాలు అవి ఇవ్వటం అవన్నీ తిథి ప్రకారం చేసేవాళ్ళం. అంటే వాళ్ళు కాలం చేసిన తిథి రోజున. ఆ తర్వాత నుంచి డేట్ ప్రకారం ఆ డేట్‌కి ఏదన్నా విశేషమైన ఏదన్నా చేసుకోవటం కానీ, ఏదన్నా అంటే అన్నదానానికి కట్టడమో, లేదా ఎవరికన్నా బట్టలు పెట్టుకోవటమో, ఏదన్నా సాయం చేయాలనుకుంటే చేయటమో ఆ రోజుకి చేస్తూ ఉన్నామనమాట అండి. ఇద్దరికి కలిపి ఒకేసారి చేయటానికే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాము. అంటే మామయ్య గారు కాలం చేసిన రోజుకి కూడా ఏదన్నా విశేషం ఏదో ఒకటి చిన్నదైనా సరే సాయం ఏదో ఒకటి ఆయన పేరు చెప్పి చేస్తామన్నమాట అండి. ఎందుకంటే మా అత్త మామలిద్దరికి కూడాని అన్నదానం చేయటం అంటే చాలా ఇష్టం. వాళ్ళు కొన్ని సంవత్సరాల పాటు ప్రతి నెల అన్నదానం చేశారండి, అంటే సొంత ఖర్చుతోటి.
ఈనాడు మేమందరం కూడా సుఖంగా సంతోషంగా ఉన్నాము అనంటే ఆ పెద్దల దీవెనే అని నేను ప్రగాఢంగా నమ్ముతానండి. ఇదేంటి అని అనుకుంటున్నారా? ఇంట్లో గుమ్మడికాయ పాడైపోయిందండి, బయట కట్టిందనమాట. బేబీ ఒక నెల రోజుల నుంచి పోరాడుతుందండి. అంకుల్ గారు గుమ్మడికాయ తిండి పాడైంది పాడైందని మన బేబీ చెప్తానే ఉన్నదనమాట. మా వారేమో అశ్రద్ధ చేస్తున్నారు. ఈరోజు గుర్తుంచుకుని నేను రాత్రి బయటికి వెళ్ళాం కదండి, వస్తూ తెచ్చామన్నమాట. ఇగో మా మరిది గారు ఉన్నారుగా, ఆయనే ఎక్కి కడుతూ ఉన్నారన్నమాట అండి. అంటే పొడవుగా ఉంటే ఇది ఒక అడ్వాంటేజ్ అనమాట అండి. ఇలా కట్టేవి ఇలాంటివన్నీ ఆయన చేతే చేయిస్తూ ఉంటాం. <laughs> తినే సరదాగా అంటున్నానులేండి. ఇక దిగువన పూజ మా పనులు అన్నీ అయిన తర్వాత అత్తయ్య గారికి మామయ్య గారికి పళ్ళు బట్టలు అవి పెట్టుకోవటానికి పైకి ఎక్కుతున్నాం అనమాట అండి. మా అత్తమామల విగ్రహాలు చేయించి గృహప్రవేశంలో మా ఆడపడుచులకి సర్ప్రైజ్ చేశాను అని వీడియో కూడా పెట్టాను, మీరు అందరూ చూసుంటారు కదండి. విగ్రహాలు పైనే ఉన్నాయి, అవి ఫైబర్తో తయారు చేయించిన విగ్రహాలు అనమాట అండి. పైన పెద్ద హాల్ ఉంటుంది, ఆ హాల్లోనే ఆ విగ్రహాలు ఉంటాయి అన్నమాట అండి.
అప్పుడప్పుడు ఒకళ్ళిద్దరు మన ఫ్యామిలీ మెంబర్స్ అడుగుతూ ఉంటారు, మీరు మీ అత్తమామల విగ్రహాలు చేయించారు కదా, దానికి ఏదన్నా కారణం ఉందా? ఎందుకు విగ్రహాలు చేయించారు? ఎవరు చేయించి ఇంట్లో పెట్టుకోరు కదా అని. ఈ మధ్య కూడా ఒకళ్ళు కామెంట్ పెట్టారండి. ఈ విగ్రహాలు చేయించటానికి నాకు ఒక రీజన్, ఒక కారణం నాకున్నదండి. అదేంటంటే సాధారణంగా మనం బయట చూస్తూ ఉంటాం కదా, చాలా చోట్ల రాజకీయ నాయకుల విగ్రహాలు ఇలాంటివన్నీ కూడా పెడుతూ ఉంటారు. రోడ్ల పక్కన, రోడ్ల మీద, సెంటర్లో పెడతా ఉంటారు కదా. లేదా ఏమన్నా పదవులు చేసిన వాళ్ళు, పదవులు పెద్ద పెద్ద పదవులు అవి చేసిన వాళ్ళ విగ్రహాలు పెడుతూ ఉంటారు కదా. మా మామయ్య గారు ఏమీ చేయలేదండి. ఆయన ఎటువంటి పదవులు చేయలేదు, పొలిటికల్ వ్యక్తి కాదు. ఆయన లిప్టన్స్లో పెద్ద ఉద్యోగం అనమాట అండి. లిప్టన్స్లో మొత్తం కంపెనీకి నలుగురే ఉంటారట సేల్స్ మేనేజర్లని, అందులో ఒకరనమాట మా మామయ్య గారు. అంత పెద్ద ఉద్యోగం అనమాట. అంత పెద్ద ఉద్యోగం చేస్తూ చాలా మంచి సంపాదన అంటండి. ఆ సంపాదన అంతా కూడా ఎవ్వరు ఏ సాయం అడిగినా ఇవ్వటానికి, అట్లానే ఏదో డబ్బు సాయం అనే కాదండి, కొందరికి మాట సాయం, చేత సాయం, పిల్లలకి చదువులు చెప్పించటం, అమ్మా కాన్వెంట్ అని కాన్వెంట్ పెట్టి పిల్లలకి చదువు చెప్పేవారంటండి, చెప్పించేవారనమాట. భీమవరంలో ఫస్ట్ కాన్వెంటు అమ్మా కాన్వెంట్ మా మామయ్య గారు పెట్టిందేనండి. అమ్మ అంటే జిల్లెళ్ళమూడి అమ్మగారి పేరు అనమాట. అలానే ప్రతి నెల అన్నదానం చేసేవారంటండి. అది పేదలకి, రిక్షా పుల్లర్స్కి, యాచకులకి ప్రతి నెల కూడా అన్నదానం చేసేవారంట. ఈ అన్నదానానికి మామయ్య గారు డబ్బు అయితే తెచ్చినా మా అత్తయ్య గారు అన్నీ కూడా సమకూర్చటం, ఇంటి దగ్గర వంటలు చేయించి, ఈ స్కూలు బళ్ళు ఉంటాయి కదండి, పిల్లల్ని తీసుకెళ్లే రిక్షాలు ఉంటాయి కదా, అందులో పెద్ద పెద్ద పాత్రల్లో ఈ ఆహార పదార్థాలు వండినవన్నీ కూడా తీసుకువెళ్ళి అక్కడ స్కూల్లోనే ఆవరణలో పెట్టేవాళ్ళంటండి ప్రతి నెల కూడా భోజనాలు. ఇదంతా కూడా కేవలం మా మామయ్య గారి సొంత ఖర్చుతో, ఎవ్వరు విరాళాలు ఇటువంటి ఏమి తీసుకోరన్నమాట అండి ఆయన. అంత అలాంటి ఒక గొప్ప వ్యక్తి అనమాట అండి. ఆయన పేరు చెప్పి ఎన్నో కుటుంబాలు నిలబడ్డాయండి. ఇవాల్టి రోజున కూడా మమ్మల్ని కర్రి ఆదినారాయణ గారి కోడలు, టీ ఇన్స్పెక్టర్ గారి కోడలు అని ఎవరన్నా నన్ను పలకరిస్తే నాకు చాలా ఆనందంగా అనిపిస్తుందండి. టీ ఇన్స్పెక్టర్ గారి అబ్బాయిలు వీళ్ళు అని ఎవరన్నా అన్నా చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట అండి. అంటే అంత గొప్ప వ్యక్తుల విగ్రహాలను ఏదో పొలిటికల్గా అట్లా అయితేనే పెడతా ఉంటారు కదా, వారి గొప్పతనం తెలియాలి మా నెక్స్ట్ జనరేషన్కి, అంటే మా పిల్లలకి మనవాళ్ళకి తెలియాలి అనంటే వాళ్ళ విగ్రహాలు చేయించాలి అని అనుకునేదాన్ని అండి. నేనంటూ ఇల్లు కట్టుకుంటే విగ్రహాలు చేయించాలి అని అనుకునేదాన్ని. సాధారణంగా కాలం చేసినప్పుడు పొలాలు గాన అట్లా ఉంటే అక్కడే ఒక మందిరంలాగా కట్టి విగ్రహాలను పెట్టడం ఇట్లా చూస్తూ ఉంటాం కదండీ. మా అత్తమామలకి పొలాలు అటువంటివి ఏమీ లేవన్నమాట. అయినా వాళ్ళు కాలం చేసినప్పుడు మేము చాలా టఫ్ సిట్యుయేషన్‌లో ఉన్నామండి. చాలా గడ్డు కాలం నడుస్తుందనమాట అప్పుడు. అందువల్ల అసలు ఆలోచనే రాలేదండి అటువంటిది. కానీ మేము కొద్దిగా స్థిరపడ్డ తర్వాత ఎప్పుడూ అనుకుంటూ ఉంటామన్నమాట. ఎవరెవరియో విగ్రహాలు చూస్తూ ఉంటాము. అంత మంచి వ్యక్తులు, వాళ్ళ విగ్రహాలు చేయించి మనం పెట్టుకోవాలి అనేది మా వారు నేను ఎప్పుడూ అనుకుంటూ ఉండేవాళ్ళం. అలానే మనం ఆనంద నిలయం కట్టుకునే అవకాశం కలిగింది. మనం కట్టిన ఇల్లు కూడా మా అత్తమామల ఇల్లే అనమాట అండి. సైట్ వాళ్ళదే అనమాట. పాత ఇల్లు పడగొట్టేసేసి కొత్తది మేము కట్టాము. అందుకని అందులో వారి విగ్రహాలను పెట్టాను అనమాట అండి. మా అత్తమామల విగ్రహాలు పెట్టడానికి అస్సలు కారణం అదనమాట అండి. మీ అత్తమామల పట్ల ప్రేమ చూపించాలంటే విగ్రహాలు పెట్టాలా అని ఎవరన్నా అనుకోవచ్చు. ఇదేదో నా ఆనందం కొద్దీ నేను పెట్టాను తప్ప అండి, అసలైన పెద్దలకిచ్చే ట్రిబ్యూట్ ఏంటంటే వాళ్ళ బాధ్యతల్ని నిర్వర్తించటం, వాళ్ళకి చెడ్డ పేరు తేకుండా ఉండటం, ఇంతే అండి. మనం మన పెద్దలకి ఇచ్చే ట్రిబ్యూట్ ఇంతకు మించింది గొప్పది ఇంకోటి ఏమీ లేదండి. అలానే మా పెద్దలు మాకు అప్పచెప్పిన బాధ్యత ఏంటి అని అంటేను వాళ్ళ బిడ్డల్ని నేను బాగా చూసుకోవటం అంతే కదండి. ఇదేమి మన దగ్గర మాట ఏమీ తీసుకోరు, నా బిడ్డల్ని బాగా చూడు ఇలా ఎవ్వరూ చెప్పరండి. కానీ వాళ్ళ మనసులో ఉండేది అదే కదా. సో మా ఆడపడుచుల్ని, మా మరిది గారిని, మా వాళ్ళందరినీ కూడా బాగా చూసేది ఎందుకు అని అంటే పెద్దల ఆశీర్వాదం మనం పొందాలి అని అంటే వాళ్ళకి నచ్చేలా మనం నడుచుకోవాలి అంతే అండి. మా మటుకు మాకైతే మా మరిది ఒక పెద్ద కొడుకుతో సమానం అనమాట అండి. సంధ్య, రమ్య, ప్రేమ మాకు ముగ్గురు సమానమే. ఒక విధంగా ప్రేమే ఎక్కువ అని కూడా చెప్పాలండి. అంత గారాబం మాకే కాదండి, మా ఆడపడుచులకి, వాళ్ళ బావలకి, అందరికీ కూడాని మా మరిది అంటే చాలా గారాబం అండి, చాలా ప్రేమ అనమాట. ఈరోజు మళ్ళీ తను తాడేపల్లి వెళ్ళిపోతున్నాడు అనమాట అండి. అందుకనే బ్యాగ్ అన్నీ సర్దుకుని వచ్చాడు. కిందకు వచ్చిన తర్వాత తనకి పనిచేసే ఆవిడ ఉన్నదట. ఆవిడకి ఏమన్నా చీరలు ఇమ్మనమని అంటే సరే ఒక కొత్త చీర, రెండు పాత చీరలు అవన్నీ కూడా ప్యాక్ చేసి ఇస్తున్నాను అనమాట అండి. అలానే అత్తయ్య గారు మామయ్య గారి దగ్గర పెట్టిన స్వీట్లు హాట్లు ప్రేమకు తీసుకువెళ్ళటానికే అండి. స్వీట్లు ఎక్కువ లేవులేండి, జీడిపప్పు అచ్చు, వేరుశనగ గుళ్ళు అచ్చు, మిగతావన్నీ హాట్లే అనమాట. ఇదేంటి పచ్చడి అన్నం కలుపుతున్నానని అనుకుంటున్నారా అండి? మా మరిదికి చిన్న బాక్సులో కట్టివ్వటానికి ఎటు కాని టైంలో బయలుదేరాడు అనమాట తను.
నేను పచ్చడి పట్టాను కదా, ఆ పచ్చడి టేస్ట్ నాకెందుకు చూపించలేదు, నేను పచ్చడి తినలేదు అని అన్నాడు అనమాట. అందుకనే పచ్చడి కలిపేసి బాక్స్లో పెట్టాను అనమాట. నెయ్యి వేసి పచ్చడి వేసి కలిపేసి ఆమ్లెట్లు వేసేసి ఒక బాక్స్లో అలా పెట్టేసేసి వాటర్ బాటిల్ అన్నీ కూడా ప్యాక్ చేసేసి ఇస్తున్నాను అనమాట అండి.
ప్రేమ, ఈ స్వీటు హాట్ అయ్యి ఎందులో పెట్టుకుంటావు?
ట్రైన్లో తినేసేస్తాడనమాట. ఎందుకంటే కారు వదిలేసి వెళ్తున్నాడండి, నాకు కొంచెం ఇబ్బంది అవుతుందని తను కారు తీసుకువెళ్ళట్లేదనమాట. బుల్లెట్ తీసుకెళ్ళాడు, అక్కడేమో బుల్లెట్ ఉంచుకున్నాడు. ఇదిగోండి సంధ్యా రమ్య వాళ్ళకి ప్యాకింగ్ లాగా ప్రేమబాబుకి కూడా ప్యాక్ చేస్తూ ఉన్నాం అనమాట. <laughs> మా వారికి ప్యాకింగ్ చేయటం అంటే ఎంత సరదానోనండి. అలానే వీడియో చూస్తున్న మీకు చాలామందికి వచ్చే డౌటు, మీ మరిది గారికి పెళ్ళి అవ్వలేదా, భార్య లేదా, ఫ్యామిలీ లేదా, పిల్లలు లేరా అని ఇలా అడుగుతూ ఉంటారు కదా. లేదండి, వన్స్ మ్యారేజ్ అయ్యింది, ఆయనకి డైవర్స్ అయిపోయినాయి అనమాట. ఆ తర్వాత ఆయన వివాహం చేసుకోలేదు. మళ్ళీ ఇలా చెప్తే మళ్ళీ అంటారు, ఏ మీరందరూ ఉన్నారుగా చెయ్యొచ్చుగా ఇలా ఇలా. ఎందుకంటే ఒక క్వశ్చన్ అనేది ఎట్లా అయినా రైజ్ అవుతూనే ఉంటుందండి. ఆయన అభిప్రాయం ఆయన ఇష్టానుసారమే మా ఇంట్లో నడుస్తుందండి. లేకపోతే ఎంతమంది ఉన్నాం, వాళ్ళ అక్కలు ఉన్నారు, బావలు ఉన్నారు, మేము ఉన్నాము, మేమందరం బలవంతంగా అయినా చెయ్యొచ్చు కదండి పెళ్ళి. కానీ ఎవరి జీవితాన్ని మనం ఎప్పుడు నిర్దేశించకూడదు అనమాట. ఆయనకి నచ్చినప్పుడు ఆయన చేసుకుంటారు.
మేమందరం ఆయన్ని ప్రేమగా చూసుకోవటం అనేది మా బాధ్యత అనమాట అండి. మా అత్తమామలు మాకు ఇచ్చిన బాధ్యతగా నేను దాన్ని భావిస్తాను. ఇగోండి, ఇక వాళ్ళ అన్నయ్య ఏమో తనని ట్రైన్ ఎక్కించడానికని బయలుదేరుతున్నారు అనమాట అండి. ఏంటంటే ఏదో చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు తాయిలాలు ఏయో ఇస్తారు చూడండి, అలాగా ఈ తాయిలాలు, అట్లనే చిల్లర డబ్బులు జేబులో పెడతాం కదా, ఆ టైపులో చిల్లరుందా చిల్లరుందా అని వాళ్ళ అన్నయ్య 10 సార్లు అడుగుతూ ఉంటారు. ఎందుకంటే మా మరిది గారు అన్ని కార్డులు వాడుతూ ఉంటారనమాట అండి.
అత్తతో ఏదన్నా అవసరమైతే చిల్లర కావాలిగా అని చెప్పి మళ్ళీ చిల్లర ఇవ్వమని వాళ్ళ అన్నయ్య గారు చెప్పి ఇప్పించారు. అలా అనమాట అండి. ఎప్పుడూ ఇదే తంతండి. మా మరిది ఊరు వెళ్ళటం ఇది మాకు అలవాటే అండి. ఎందుకంటే ఆయన వరల్డ్ టూర్ చేస్తూ ఉంటారనమాట. మా ఇంట్లో ఉండేది తక్కువనే చెప్పాలండి ఒక విధంగా. ఆయన అలా తిరుగుతూనే ఉంటారు. ఇప్పుడు ఉద్యోగరీత్యా దూరంగా వెళ్తున్నారు అంతే తప్ప కరోనా అప్పటి నుంచి కొంచెం దేశాలు వెళ్ళటం తగ్గిందనమాట అండి. ఇక ఇప్పుడు ఊరు వెళ్తున్నారు కదా, ఒక 2 నెలల వరకు వీలవదు అని చెప్తున్నారు అనమాట అండి. సరే ఆయన్ని సాగనంపి యువతలకు వచ్చేసరికి కాయగూరలు వచ్చినాయండి ఇళ్ళమ్మట.
ఆ కాయగూరలు ఆమె మీ అబ్బాయి ఊరు వెళ్తున్నాడా జయమ్మ గారు నన్ను అడుగుతుందండి. మా మరిదిని మా అబ్బాయి అనే అనుకుంటారండి అందరూను. అవునమ్మా ఊరు వెళ్తున్నాడు నన్ను చెప్పాను. పోనీ ఆవిడేమి కొత్త ఆమె కాదండి, కొన్ని సంవత్సరాల నుంచి వస్తూ ఉండే ఆమె కాయగూరలు ఆమె. అయినా సరే వాళ్ళందరికీ మా అబ్బాయిగానే తెలుసండి ప్రేమ అంటే.
సరే, కాయగూరల్లో
పెన్నాడ వంకాయలు కనిపించేసరికి అవి తీసుకుని ఇక లోపలికి వచ్చాను అనమాట అండి. ఇల్లంతా ఏదో బోసిపోయినట్లు అనిపిస్తోందండి. పిల్లలు వచ్చినప్పుడు హ్యాపీగా ఉండటం, వాళ్ళు వెళ్ళిన తర్వాత డల్గా అయిపోవటం మనకి కామన్ కదండి. కానీ ఎవరి బాధ్యతలు వాళ్ళే కదా, ఇక తప్పదులేండి. మీరు అలానే ఫీల్ అవుతూ ఉంటారండి మీ పిల్లలు వచ్చినప్పుడు. నాకైతే ఈ రోజంతా కొంచెం డల్గానే అనిపించిందండి. అందున అత్తయ్య గారు కూడా బాగా గుర్తుకొచ్చారు. ఈ రోజుకైతే ఇక ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.